హాయ్ అండి, నేను మీ రాఘవరావుని. జగన్ గెలిస్తే ఒక లెక్క, ఓడితో ఓడితే ఒక లెక్క అని అంటున్నాను. కాదని మీరు అనగలరా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇక్కడ ఉండట్లేదు అని చంద్రబాబు నాయుడు గారిని అన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఈ తర్వాత అమరావతి రాజధాని మారుస్తాడని వాళ్ళకి ఎందుకో డౌట్ వచ్చింది. డౌట్ వచ్చే అంటే అప్పుడు ఈ యొక్క మన మల్లాది విష్ణు, వెల్లంపల్లి శ్రీనివాసు, రోజా, పేర్ని నాని, కొడాలి నాని వీళ్ళందరూ కలిసి ఏమన్నారు, చచ్చా అదేం మాట అది, ఆయన అసెంబ్లీలో సపోర్ట్ చేశాడు, అమరావతి రాజధాని అన్నాడు, ఇంకా కొన్ని ఇంకా ఎకరాలు సరిపోయి ఇంకా ఎకరాలు ఎక్కువ ఎకరాలు తీసుకోమన్నాడు, పైగా ఇక్కడే ఇల్లు కట్టుకున్నాడు, గృహప్రవేశం ఇవ్వాలా, మే ఆయన ఎందుకు మాట మారుస్తాడని మాట్లాడారు. మనం అంతా చూసాం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రజలు అతనికి మంచి విజయాన్ని అందించారు. నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి మంచి విజయాన్ని అందించారు. ఆ విజయంతో ఆయన ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి, అహంకారం పెరిగి బలుపు అంటారు సార్, అది ఎక్కువైపోయి ఆఫ్రికాలో టైపులో, అంటే సౌత్ ఆఫ్రికా టైపులో, సౌత్ ఆఫ్రికా అంటే పెద్ద దేశం కనుక అక్కడ కొన్ని ప్రాంతాల వైజ్గా చాలా చాలా కొన్ని వందల సంవత్సరాలు ఉద్యమాలు చేసిన తర్వాత స్వాతంత్రం వచ్చింది కానీ కొన్ని కొన్ని ఏర్పాట్ల కోసం ఒక మూడు రాజధానులు ఏర్పాటు చేస్తున్నారు ఆ సౌత్ ఆఫ్రికాలో. దాన్ని బేస్ చేసుకుని ఈయన విజయవాడ, అమరావతి ఒక రాజధాని, అసెంబ్లీ, క్యాపిటల్ రాజధాని ఏమో మన వాణిజ్య రాజధాని విశాఖపట్నం, కోర్టు రాజధాని ఏమో కర్నూలు అని చెప్పి మాట్లాడాడు. వచ్చింది ఏంటి గెలిచిన తర్వాత అండి. అటువంటి వ్యక్తి మొన్న చెప్తున్నాడు, నిన్న నిన్న చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, నేను గెలిచి రెండు ఇరవై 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 తొమ్మిదిలో నేను గెలుస్తున్నాను, గెలిచి తీరుతాను, గెలిచి అమరావతినే రాజధాని చేసుకుని అమరావతిని పరిపాలిస్తానని చెప్పి మాట్లాడుతున్నాడు. దానికి వత్తాసుగా సజ్జల రామకృష్ణారెడ్డి కూడా, మీరు విన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా రెండు వేల పంతొమ్మిదిలో నిజమే అమరావతి రాజధాని అన్నాడు, గెలిచిన తర్వాత అప్పటికప్పుడు మారిపోయింది. అంటే మారిపోవడం అంటే బలుపు పెరిగింది, అహంకారం పెరిగింది, పెరిగి మూడు రాజధానులు అన్నాడు, విశాఖపట్నం నుంచి పరిపాలిస్తానన్నాడు. ఓడిపోయిన తర్వాత బుద్ధి వచ్చింది జగన్మోహన్ రెడ్డికి. ఆ మాట అనలేదులేండి, నేను అంటున్నాను. మరి ఎందుకు మార్పు రావాలి కదా, బుద్ధి రాకపోతే నేను అమరావతి రాజధాని అనరు కదండి, బుద్ధి వచ్చి ఉంటుంది. అందుకని నేను ఇరవై తొమ్మిదిలో గెలుస్తున్నాను, అమరావతిని రాజధానిగా ప్రకటిస్తున్నాను, అమరావతి నుంచే రాజధానిగా పరిపాలిస్తాను, ఇప్పుడున్న అసెంబ్లీ భవనాలు సరిపోతాయి, అన్నీ సరిపోతాయి, ఏది కట్టాల్సిన పని లేదు. అంటే ఏంటి, ఈయన ఈయన గెలిచినట్లు ఇక దానికి ఏం డెవలప్మెంట్ అక్కర్లేదు. మొన్నటిదాకా తాత్కాలిక రాజధాని అన్న ఈ దుర్మార్గులు దుష్టులు ప్రపంచంలో ఇంత దరిద్రులు ఉంటారండి అతను. నిన్నటిదాకా ప్రతిదీ టెంపరరీ అన్నారు, పనికిరావన్నారు, సీలింగ్ నుంచి నీళ్లు కారుతున్నాయని చెప్పి ఐదు సంవత్సరాలు పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఎంత హడావుడి చేశారండి ఈ యొక్క వైసీపీ వాళ్ళు. ఇప్పుడు సరిపోతుంది, అది బాగుంది అంటే డబ్బులు ఖర్చు పెట్టకుండా పరిపాలించేస్తాం మేము, దోచుకుంటాం అని చెప్పడం అన్నమాట. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళు గెలిచేదాకా ఒక లెక్క, గెలిచిన తర్వాత ఇంకో లెక్క అనడానికి కారణం ఏంటంటే ఒక సామెత ఉంది, పెద్దలు చెప్తారు. ఓడెక్కాట పెద్ద మనిషి, ఓడెక్కినప్పుడు ఆబా ఓడమలన ఓడమలన నన్ను ఆ ఒడ్డు దాకా పక్క ఒడ్డుకు తీసుకెళ్ళయ్యా. సపోజ్ మన కృష్ణానది ఉంది లేదా గోదావరి ఉంది, ఈతలో రాజమండ్రిలో గో ఎక్కాడు, ఆ ఓడమలన్న కాస్త నన్ను అటు కొవ్వూరు తీసుకెళ్ళవా అన్నాడు. వెళ్ళాడు. తీసుకెళ్ళేదాకా ఓడమలన్న నువ్వు గొప్పోడు, నీవు చక్కగా తీసుకెళ్తున్నావు అని పడవ అతన్ని మెచ్చుకుంటూ వచ్చాడు. కొవ్వూరు గట్టుకు వచ్చింది పడవ, గట్టు దిగాడు. డబ్బులు ఏమంటే పోరా బోడిమాలని అన్నాడు. చూడండి, కష్టపడి తీసుకొచ్చి డబ్బులు ఇవ్వకుండా డబ్బులు ఇవ్వాల్సింది పోయి ఆ ఓడ మల్లన్నకి డబ్బులు అడిగితే ఏంటంటే నీకు డబ్బులు వచ్చేది బోడి మల్లన్న అనేది వెళ్ళిపోయే టైపు ఈ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ అండి. జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం అటువంటిది, అందుకు చెప్తున్నాను. అందుకనే ఈ యొక్క మాటలు గెలిచేదాకా మీ అంత రోడ్డు లేడని ఓటర్ని నమ్మిస్తాడు, గెలిచిన తర్వాత ఓటర్ని పిండి పిసికేస్తాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అటువంటి నేర పూరిత రాక్షసుడని నేను చెప్తున్నాను. ప్రజలు అనుకుంటున్నారు అమరావతి రాజధాని మాట మారిస్తే సజ్జల రామకృష్ణ చెప్పినా జగన్మోహన్ చెప్పినా ఎవరు నమ్ముతారని ప్రజలు అనుకుంటున్నారు. తర్వాత ప్రజలు ఏమనుకుంటున్నారని ఇంకోటి కూడా అనుకుంటున్నారు, ఇటువంటి తింగరపుచ్చులు అందరూ కలిసి అటు పాకిస్తాన్కి బంగ్లాదేశ్కో పోవాలని, అప్పుడు కానీ ఆంధ్రప్రదేశ్ భారతదేశం బాగుపడదని వెళ్ వెళ్ళాలని కోరుకుంటున్నారు. జగన్ అనుకో బ్యాచ్ వెళ్ళిపోతే మంచిదని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇటువంటి వా చెప్పా కదండి, ఓడ దాటేదాకా ఓడమలన్న, ఓడ దాటకనే బోడి మల్లన్న, ఆ టైప్ మనుషులు వీళ్ళు. సజ్జల మాటలు విని జగన్మోహన్ మాటలని నమ్మి ఎవరు ఓటు వేస్తారని ప్రజలు చెవులు కోరుకుంటున్నారని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఒక్కసారి తెలుగు ప్రజలు గమనించండి. ఇటు నీటి ఇటువంటి నీచులు, నికృష్టులు, నీతి తక్కువ వాళ్ళు గెలిచిన తర్వాత ఒకటి, గెలవక ముందు ఒక మాట్లాడి ప్రజలను మోసం చేసి ఇటువంటి దుర్మార్గుల్ని కడు జాగ్రత్తగా ఉండాలని, జాగరూకత ఉండాలని హెచ్చరిస్తూ, కోరుకుంటూ, వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.